హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిట్టి తల్లి అని బర్త్డే వ్లాగ్. వీళ్ళందరూ అయితే మా ఫ్యామిలీ మెంబర్స్. చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్ని. మా చిట్టి తల్లి అని చూస్తే అయితే నాకు నవ్వు వస్తుంది. చిన్నప్పుడు మనం చేతులు బట్టి కట్ చేపిస్తాం, ఇప్పుడైతే తనే కట్ చేస్తుంది, తనే ఏమన్ తనే కట్ చేసుకుంటుంది, తనే తింటుంది, తనే నోట్లో పెట్టుకుంటుంది. మేము ఓన్లీ సైడ్కుంటున్నాం అంతే. చిన్నప్పుడేమో మనం చేతులు పట్టుకొని కట్ చేపిస్తాం, ఇప్పుడైతే వాళ్ళకి వాళ్ళే కట్ చేస్తారు కదా. చూడండి మా చిట్టి తల్లి అనేది ఎంత పెద్దది అయిపోయిందో. కేక్ తినిపించినా తినను అంటుంది, తనకు తానే తింటుందంట. ఖుషి పాప అయితే బర్త్డే రోజు ఫుల్ ఆగం చేసింది. మా నాన్నమ్మ వచ్చి బొట్టు పెట్టినా కూడా పెట్టించుకోవడం లేదు, మనీ ఇచ్చినా తీసుకోవడం లేదు, అక్షంతలు వేసినా కూడా వద్దు వద్దు అని ఏడుస్తుంది. అసలు నార్మల్ టైంలో బాగానే ఉంటుంది, ఏమైనా ఫంక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు రెడీ చేయనియదు, ఇట్లానే చేస్తుంది పొట్టిదైతే. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? తల్లి ఆడైతే నానమ్మ ఇచ్చిన మనీ తీసుకోవట్లేదు, సో మనీ అయితే నాకే ఇచ్చేసింది, నేనే తీసుకున్నాను మనీ అయితే. తర్వాత అయితే బావ బొట్టు పెట్టి అక్షంతలు వేస్తానంటే అసలు వద్దు అంటుంది. నానమ్మ వేయలేదు కానీ నాకు నానమ్మ వేసింది, వద్దు వద్దు అని ఏడుస్తుంది.
ఫుడ్ అయితే బగారా చికెన్ అంతే, వైట్ రైస్ కొంచెం. అన్నయ్య వాళ్ళైతే వడ్డిస్తున్నారు, అన్నయ్య బాబాయ్ వీళ్ళైతే వడ్డిస్తున్నారు ఫుడ్ అయితే. కూర్చోబెట్టి వేయాలంటే కష్టం కదా, సో అందుకే ఇలా టేబుల్ సిస్టమ్ అయితే అరేంజ్ చేసిండు బావ అయితే. బయట పెట్టేసి ఇట్లా అన్ని ఫుడ్ పెడితే అన్నయ్య వాళ్ళైతే వేస్తున్నారు. చిట్టి తల్లి అడిగైతే నేను తినిపియన్నా డాడీ అంటే నువ్వు వద్దు మమ్మీ నేనే తింటా అని ప్లేట్ తీసుకొని వెళ్ళింది. తను కూడా వాళ్ళతో పాటే ప్లేట్లో అన్నం వేసుకొచ్చుకొని, అంటే పిల్లలు ఉంటారు కదా వాళ్ళతోనే ఇక నేను కూడా తింటా మమ్మీ అని వాళ్ళు కూర్చున్న దగ్గరనే కూర్చొని అయితే చిట్టి తల్లి అయితే అన్నం తింటుంది. తర్వాత నేను తినిపిస్తాను కూర్చున్నా, తినిపియాలా డాడీ అంటే వద్దు మమ్మీ అని అంటుంది డాడీ గాడైతే. తినడం అయిపోయిన తర్వాత అయితే ఇక బాబాయ్ వాళ్ళు మమ్మీ వాళ్ళు వెళ్తామని బయట ఉంటే ఇలా చిట్టి తల్లి అయితే వాళ్ళని వద్దు అని అంటుంది. వెళ్ళొద్దు వెల్ వెళ్ళకు అమ్మమ్మ వెళ్ళొద్దు తాతయ్య అంటూ అనుకుంటూ వాళ్ళ వెనకాలనే ఉంటుంది. మా బాబాయ్ అయితే తనతో ఆడుతున్నాడు. దాని దగ్గరికి వెళ్తే గిచ్చుతుంది. మా లక్కీని అయితే ఏమైనా అంటే నువ్వు లక్కీని ఏమనకు అంటుంది. మొత్తం సెలబ్రేషన్ అంతా అయిపోయిన తర్వాత కింద ఉంటుంది కదా, అదేంటి షార్ట్ కొడితే మొత్తం కింద పడుతుంది కదా, అది పడితే మమ్మీ ఇల్లంతా ఆగమాగం ఉంది నేను ఊడుస్తా అని చీపిరి తీసుకొచ్చుకున్నది ఊడవడానికి అయితే పొట్టిది.
ఏం కావాలి? ఏం కావాలి చెప్పు. చెత్త చాటనా? ఏం చేస్తున్నావు నువ్వు? అంటే నువ్వు క్లీన్ చేస్తావా మొత్తం? ఇక చేస్తావా?
చపాతి చేసుకొని.
ఎంత క్యూట్గా అడుగుతుంది, చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.